ఒకరోజు పాఠశాలలో సైన్స్ టీచర్ ఒక లార్వాను తీసుకొచ్చి ల్యాబ్లో పెట్టాడు. ల్యాబ్లో స్టూడెంట్స్ అందరిని పిలిపించి చెప్పాడు తనకి, ఈ లార్వాలోండి సీతాకోక చిలుక ఒక టూ అవర్స్లో బయటకు వస్తుంది, అది సీతాకోక చిలుక పరిణామం అంటారు. మీరు చూడండి, ఈ సీతాకోక చిలుక బయటకు వచ్చే క్రమంలో చాలా కష్టపడుతుంది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఆ సమయంలో మీరు ఎటువంటి హెల్ప్ చేయకండి, దాన్ని ముట్టుకోకండి అని చెప్పేసి తన పనిలో తాను నిమగ్నమైపోయాడు. విద్యార్థులందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఏం జరుగుతుందా అని ఉత్సాహంతో చూస్తున్నారు. ఈలోపు ఆ లార్వాలో కదలిక మొదలైంది. కష్టపడుతుంది సీతాకోక చిలుక బయటికి రావడానికి. కొంచెం బయటకు వచ్చింది. ఈలోపు ఒక విద్యార్థి జాలితో, దయతో, పాపం సీ సీతాకోక చిలుక కష్టపడుతుంది కదా అని చెప్పేసి ఆ పైన ఉన్న లార్వా పెంకును తొలగించాడు. తొలగించి సీతాకోక చిలుకను తీసి బయట పెట్టాడు. ఎలా అయితేనే సీతాకోక చిలుక వచ్చింది కదా బయటికి అని చెప్పేసి ఊరుకున్నాడు. కాసేపట్లో ఆ సీతాకోక చిలుక చనిపోయింది. అందరూ దిగ్భ్రాంతి చెందారు, ఏమిటి ఇలా అయింది అనుకుంటున్నారు. ఈలోపు టీచర్ వచ్చాడు. మీకు తెలుసా, సీతాకోక చిలుక లార్వా నుండి బయటికి రామ రావడం అనేది లా ఆఫ్ నేచర్, అది ప్రకృతి ధర్మం. అది ఎలా రావాలో అలాగే రావాలి. అది కష్టపడుతుంది కదా అని చెప్పేసి మనము సహాయం చేస్తే తన ప్రాణాలనే కోల్పోయింది అని చెప్పేసి వివరించాడు ప్రకృతి ధర్మాన్ని. మరి ఈరోజు ఇదే ప్రిన్సిపల్ని మన జీవితాలకి అప్లై చేసుకుంటే తల్లిదండ్రులు పిల్లల మీద ఉన్న ప్రేమతో ఏం చేస్తున్నారు? లార్వాలా ఉన్న విద్యార్థులని సీతాకోక చిలుకలా మార్చాలి, కష్టపడి మార్చాలి. మనం ఏం చేస్తున్నాం? ప్రేమతో, అతిగారాభంతో వాళ్ళని సోమరిపోతుల్లా చేస్తున్నాం. విద్యాబుద్ధులు నేర్పే పాఠశాలలో, క్రమశిక్షణలు నేర్పే పాఠశాలలో ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే, విద్యార్థుల నడవడిక, వారి ప్రవర్తన మీద గురువులు ఏమైనా మందలించాలి అంటేనే మందలించలేని దీనస్థితిలో గురువులు ఉన్నారు. ఉపాధ్యాయులు ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. క్రమశిక్షణ లేదు. క్రమశిక్షణ అనేది మాటలతో రాదు. కొద్దిపాటి దండన, భయం, భక్తి ఉంటేనే క్రమశిక్షణ వస్తుంది. ఇంట్లో ఎలాగూ భయం లేదు, ఎందుకంటే అమ్మా నాన్న గారాబం, ప్రేమ. అట్లీస్ట్ బడిలో భయం లేదు, ఎందుకంటే టీచర్ కొట్టకూడదు, తిట్టకూడదు, మందలించకూడదు ఈవెన్. మరి సమాజం ఊరుకోదు కదండి. స్కూల్లో టీచర్ కొట్టడు, ఎందుకంటే నువ్వు తప్పు చేసినా ఊరుకుంటాడు, ఎందుకంటే కొట్టకూడదు. మరి సమాజం నువ్వు తప్పు చేస్తే ఊరుకోదు కదా, చట్టం నువ్వు తప్పు చేస్తే ఊరుకోదు కదా, చట్టం శిక్షిస్తుంది కదా. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గురువులను గౌరవించని సమాజం ఆ సమాజ వినాశనానికి దారితీస్తుంది. గురువు అంటే భయం లేదు, గురువు అంటే భక్తి లేదు, చదువు అంటే శ్రద్ధ లేదు, సంస్కారం అసలే తెలియదు. ఈరోజు పరిస్థితి పిల్లల్ని టీచర్ కొట్టొద్దు, తిట్టొద్దు. అరే ఆ రోజు బడికి ఎందుకు రాలేదురా అని అడిగితే నెక్స్ట్ డే వాళ్ళు నా పేరెంట్స్ని తీసుకొచ్చి చెప్తారు, మా పిల్లాడు చదివితే చదువుతాడు, లేకుంటే లేదు సార్, కొట్టకండి, వాడిని తిట్టకండి, కావాల్సినంత ఆస్తిపాస్తులు ఉన్నాయి, వాడు అదేదో బిజినెస్ చేసుకొని బతికేస్తాడు అని చెప్పేసి దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ఉన్నాం మనం. ఇంకా విషయాలు ఏంటంటే చిన్నప్పటి నుంచే hair cutting styles, torn jeans, ఇక నైన్త్ టెన్త్కి వచ్చారా గోడ మీద కూర్చొని బాతకాని. ఈ లోపల టీచర్ వెళ్తున్నాడు, అరే మీ సార్ వస్తున్నారంట, ఆ సారే కదా, వస్తే రానీలే, వస్తే రానీలే అనే అంత చిన్న చూపు. గురువులకి ఆ మాత్రం గౌరవం లేదు. లోపం ఎక్కడుంది? గురువులకి కొట్టే హక్కు, తిట్టే హక్కు లేదా? ఉండకూడదా? మరి భయభక్తులు లేకుండా చదువు ఎలా వస్తుంది? సంస్కారం ఎలా వస్తుంది? పిల్లల్లో మార్పు కేవలం గురువు మాత్రమే తీసుకురాగలడండి. గురువు మాత్రమే తీసుకురాగలడు. దానికి ఖచ్చితంగా తల్లిదండ్రుల సహాయ సహకారాలు ఉండాలి. మీ పిల్లల్లో మార్పు వచ్చిందంటే సమాజంలో మార్పు వచ్చినట్టే, సమాజంలో మార్పు వచ్చిందంటే దేశ భవిష్యత్తులో కూడా మార్పు వచ్చినట్టే. ఈరోజు పిల్లలే రేపటి దేశ భవిష్యత్తు నిర్మాణంలో పాలు పంచుకునే సోల్జర్స్ అండి. అటువంటి సోల్జర్స్ని ఒక క్రమశిక్షణలో పెట్టే హక్కు, బాధ్యత టీచర్స్కి లేదా? కనీసం ఇంట్లో ఒకటి రెండు పనులు చెప్పినా కూడా చేయడం లేదు. పాల ప్యాకెట్ తెమ్మన్నా తేరు, కనీసం కిరాణా షాప్కి వెళ్ళమన్నా వెళ్ళరు, వాని స్కూల్ బ్యాగ్ క్లీన్ చేసుకోడు, వాని డ్రెస్ క్లీన్ చేసుకోడు, ఆ షూస్ క్లీన్ చేసుకోడు. పైగా ఇంట్లో ఏమైనా అంటే ఎదురు తిరిగి మాట్లాడతాడు. అతిగా కోపం వస్తే ఇంట్లో వస్తువులను పగలగొడతాడు. ఇది కాదా అతి ప్రేమ? దీనికి కారణం ఎవరు? తల్లిదండ్రులు కారా? ఇంకా ఆడపిల్లల విషయానికి వస్తే వాళ్ళు తిన్న ప్లేట్ కూడా వాళ్ళు కడుక్కునే పొజిషన్లో లేరు.
ఇల్లూకమంటే కోపాలు, బట్టలు పిండడం రాదు. ఎవరైనా ఇంటికి చుట్టాలు వస్తే ఒక గ్లాసు వాటర్ ఇవ్వాలన్న కనీస జ్ఞానం లేకుండా పోతుంది ఈరోజు ఆడపిల్లలకి. దీని అంత కారణం ఎవరు? దీనికి కారణం తల్లిదండ్రులే. పూర్తిగా ఈ బాధ్యత తల్లిదండ్రులదే. ఇవన్నీ నేర్పాలంటే ఖచ్చితంగా గురువు ఉండాలండి. ప్రపంచంలో గురువు లేని ఎడ్యుకేషన్ ఎక్కడ లేదు. మీరు అబ్జర్వ్ చేయండి, అసలు ప్రపంచమే లేదు. సృష్టిని సృష్టించింది బ్రహ్మ, బ్రహ్మ ఒక గురువు. ఈరోజు ఈ ప్రపంచంలో ఉన్న గురువులందరూ ఒక బ్రహ్మలే. మీ పిల్లల తలరాత రాసే బ్రహ్మలు. వారిని గౌరవించండి. మీ యొక్క పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి వాళ్ళకి మీ మీ వంతు సపోర్ట్ ఇవ్వండి. చూశారు కదా మీరు, సీతాకోక చిలుక ఆ బాబుకి కలిగిన జాలి, ఆ ప్రేమ, ఆ కరుణ అనే ఒక చిన్న కారణంతో ఆ సీతాకోక చిలుక మరణానికి దారితీసింది. అదే తను ముట్టుకోకుండా ఉన్నట్లయితే, తనకి హెల్ప్ చేయకుండా ఉన్నట్లయితే, గురువులు చెప్పే ఆ మాటల్ని గౌరవించండి అని చెప్పి సపోర్ట్ ఇవ్వండి. Thank you. గురువులందరికీ అంకితం.